Okay sir.
మా ఆత్మకూరు పోలీస్ సబ్ డివిజన్ సంబంధించి మా సంఘం సర్కిల్లో గల సంగం పోలీస్ స్టేషన్, చేజర్ల, ఏఎస్పేట పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి మా హిస్టరీ షీటెడ్ పర్సన్స్ అంటే కేడీసు, సస్పెక్ట్స్, రౌడీ షీటర్ సంబంధించి వాళ్ళనందరినీ కూడా పిలవడం జరిగింది. పిలిచి వాళ్ళు ప్రస్తుతం ఏం చేస్తున్నారు, వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు అనే విషయాల గురించి ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకోవడం జరిగింది. అందరూ నూట ఒక్క మంది ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు వాళ్ళ ప్రవర్తన బాగుండి సక్రమంగా ఉంటే, వీలుంటే దాని ఒక్కసారి పరిశీలించి తీసేదానికి అవకాశం ఉంది. లేని ఎడల కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ నెలలో ఈ కార్యక్రమం చేపడతాం. డిసెంబర్ ఎండింగ్లో ఆ డిసెంబర్ ఎండింగ్లోనే వాళ్ళ మీద ఒకసారి రివ్యూ చేసి సీటు బాగా ప్రవర్తన బాగుందంటే తీసేయడం జరుగుతుంది. లేకుంటే అట్లే కంటిన్యూ చేసి నెక్స్ట్ వచ్చే సంవత్సరంలో మళ్ళీ డిసెంబర్లో ఒకసారి రివ్యూ చేసి అప్పుడు మార్పులు చేర్పులు ఉంటే అప్పుడు చేయడం జరుగుతుంది. క్యాలెండరా ఎవరు మీయని
Seven
పెట్టుకో పెట్టుకో.
జనవరి ఏది జనవరి జూలై ఇది జనవరి ఇటు పెట్టండి అమ్మవారు ఇటు అందరూ ఈ పక్క తిప్పండి. రైట్
ఫోటో తీసేట్లా
అంతే అంతే ఒక రౌండ్.
ఈరోజు CHAMUNDI TV ఒక క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ టీవీ భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి, మంచి న్యూస్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తున్నాం.